Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాపకర్మలు చేసేసి గంగలో స్నానం చేస్తే ఆ కర్మలన్నీ పోతాయని భ్రమపడతారు తల్లి. అవి ఎప్పటికీ పోవు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. అందుకే కర్మలు చెయ్యటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మంచిదైనా చెడ్డదైనా. ఎందుకంటే కర్మ కర్మతోనే నశిస్తుంది కాబట్టి. ఒకరోజు గంగలో స్నానమాచరిస్తున్న ఒకరికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగానదిని అడిగాడట, అమ్మా, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలేస్తున్నారు, వారి వారి పాపం వదిలేస్తున్నారు కదా, మరి ఇందరి ఇంత పాపభారం ఎలా మోస్తున్నావు తల్లి అని. అందుకా తల్లి, నాయన, నేనెక్కడ ఆ పాపం యొక్క భారం మోస్తున్నాను, అవి అన్నీ తీసుకువెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపేస్తున్నాను కదా అని బదులిచ్చిందట. వెంటనే అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకుని సముద్రుణ్ణే అడగాలని వెళ్ళి సముద్రాన్ని అడిగాడు, ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని అని. దానికా సముద్రుడు, నేనెక్కడ భరిస్తున్నాను, ఆ పాపాలను వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాలలోనికి పంపిస్తున్నాను కదా అని బదులిచ్చాడట. అరే, ఎంతో తేలికగా కదిలాడే, మేఘాలకు ఎంత కష్టం వచ్చిందని అనుకుంటూ, ఓ మేఘమాలికలారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడగగా అవి పకపకా నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాం, ఎప్పటికప్పుడే మీమీదే కురిపించేస్తున్నాం వర్షరూపేణా అని బదిలివ్వగా, ఓహో, ఆ పాపాలన్నీ మనమీదే పడి లేదా తాగుతూ మనమే అనుభవిస్తున్నామన్నమాట, కర్మ ఫలితాలు వదిలించుకోలేమని గ్రహించాడట. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామస జనాః ఆత్మతీర్థం న జానంతి కథం మోక్షః శృణు ప్రియే. పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకమిది. ఈ తీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కలుగును, ఆ తీర్థంలో స్నానమాచరించిన మోక్షం కలుగునని తీర్థస్నానమునకై పరుగులెత్తుడు మానవులు భ్రమకు లోబడినవారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానమాచరించని వారికి మోక్షమెటులు కలుగును అని ఈ శ్లోకం అర్థం. కర్మ కర్మణా నశ్యతి అనగా కర్మ కర్మతోనే నశిస్తుంది. కాబట్టి చేసేటప్పుడు ఏ కర్మ చేస్తున్నామని తెలుసుకుని చేస్తే మంచిది. ఈ రోజులలో మానవుడికి పాపభీతి లేనందున పాపం చేస్తే ఏముందిలే, ఎవరు నన్ను అడుగుతారు అని పాపకర్మలు చేస్తున్నారు. సరే, ఒకవేళ పాపకర్మ చేశామని తెలిస్తే ఏదో ఒక పూజో, హోమమో, తీర్థయాత్రో, తీర్థస్నానాలు చేస్తే సరిపోతుంది కదా, ఆ కర్మ వదిలించుకోవచ్చు అని భ్రాంతిలో ఉంటున్నాడు మానవుడు. అది మీరు ఎప్పటికీ వదిలించుకోలేరు. మీరు చేసిన కర్మకి మీరే బాధ్యులు కనుక మీరే అనుభవించటం కోసం మళ్ళీ తిరిగి మీ దగ్గరికే వస్తుంది. అందుకే చేసే కర్మ జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి. ఏది పడితే అది చేస్తే తిరిగి మీరే అనుభవించాలి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.